VS NEWS వార్తా సరళి న్యూస్కు స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం హిందూపురం పట్టణ కేంద్రం నందు తహసీల్దార్ కార్యాలయానికి జర్నలిస్ట్ అసోసియేషన్ యూట్యూబర్స్ జై యూనియన్ వ్యవస్థాపకులు సంజయ్ రెడ్డి ఆధ్వర్యంలో జై యూనియన్ శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు జనార్దన్, ఉపాధ్యక్షులు దివ్య, కార్యదర్శి అంజన్, మహిళా అధ్యక్షురాలు అంజలి, కోశాధికారి నరసింహులు, ఈసీ మెంబర్స్ యాసిన్, మాలిక్, నవీన్, కళ్యాణ్, సౌకత్, చాంద్ బాషా, రామస్వామి, రఫీక్, శంకర్, శివశంకర్, మహేష్ వీళ్ళందరి సమక్షంలో తహసీల్దార్ వెంకటేశ్వర్లకి యూట్యూబ్ ఛానల్ యాజమాన్యం మరియు యూట్యూబర్స్ జర్నలిస్టులు సమస్యల పట్ల వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని వివిధ జాతీయ పత్రికల్లో, ప్రముఖ శాటిలైట్ ఛానల్స్లో గ్రామీణ స్థాయి జర్నలిస్టుల నుంచి ఎడిటర్ స్థాయి జర్నలిస్టుల వరకు సుదీర్ఘ కాలంగా పనిచేసి బయటికి వచ్చిన అనుభవం గల జర్నలిస్టులు సొంతగా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న సమాచార శాఖలో తమ ఛానల్స్ని రిజిస్ట్రేషన్ చేయించుకుని శాటిలైట్లో గానీ కేబుల్ నెట్వర్క్లో గానీ నడుపుకునేందుకు ఆర్థిక స్తోమత లేక రాష్ట్ర ప్రభుత్వంకి సంబంధించిన కార్యక్రమాలు, ప్రజా సమస్యలకు సంబంధించిన వార్తా విశేషాలు ఎప్పటికప్పుడు శాటిలైట్ ఛానల్స్తో సరి సమానంగా యూట్యూబ్లో ప్రసారం చేయడం జరుగుతుందని, అయితే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వాలు శాటిలైట్ ఛానల్స్ పత్రికా జర్నలిస్టులకు మాత్రమే అక్రిడేషన్లు, అలాగే జర్నలిస్టులకు అందే ప్రతి పథకాలు కూడా వారికే అందజేస్తున్నారని, దీని ఫలితంగా అన్ని అర్హతలు ఉన్న యూట్యూబ్ జర్నలిస్టులకు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ద్వారా కూడా ఆదుకున్న దాఖలాలు లేవని, ఈ సందర్భంగా ఎన్నికల ముందు ప్రచారంలో భాగంగా ప్రస్తుత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ మరియు విద్యాశాఖ, IT శాఖ మంత్రి నారా లోకేష్ ప్రజల ముందుకు వచ్చినప్పుడు యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న జర్నలిస్టులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తామని తెలియజేశారు. ఈ తరుణంలో మానవ వనరుల శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ కు ఈ విషయమై తెలియజేస్తూ యూట్యూబ్ జర్నలిస్టులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున న్యాయం జరిగే విధంగా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ సంఘం నిరంతరం పోరాటం చేస్తుందని తెలిపి యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టు సమస్యల పట్ల న్యాయం చేయాలని తహసీల్దార్ వెంకటేశ్వర్లకి వినతి పత్రం అందజేయడం జరిగింది. దీని పట్ల తహసీల్దార్ వెంకటేశ్వర్లు వెంటనే స్పందించి మీ సమస్యని పై అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి సమస్య పరిష్కరించడానికి అవకాశం చేస్తామని తెలియజేశారు.